హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వన్ టౌన్ లో ఉన్న Nirmala silks కి అయితే వచ్చేసామండి. అడ్రస్ కూడా చూపిస్తున్నాను చూడండి. చిన్న గాంధీ బొమ్మ అండి, గుడివాడ వారి స్ట్రీట్ అంటారు. అందులో వనితా కాంప్లెక్స్ ఉంటుంది కదా, అందులో చివరి షాప్ అండి. ఇక్కడి నుంచి అయితే ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నాము. మంచి రెస్పాన్స్ ఇస్తారని ఆశిస్తున్నానండి. ఫస్ట్ వీడియో సందర్భంగా అన్ని కూడా స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. మూడు వేలు అమ్మిన పట్టు చీరలు ఓన్లీ ట్వెల్వ్ నైన్టీ నైన్ కే ఇస్తున్నారు. అండ్ అలాగే మూడు linen sarees వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అనమాట. fancy sarees, half sarees అన్ని కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది Vijayawada లో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా shopping కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్, చివరి షాప్ ఉందండి. బయట చిన్న బోర్డు కూడా ఉంటుందండి. బోర్డు మీద స్క్రీన్ మీద నంబర్ కూడా ఉంది. ఒకవేళ రాగానే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఈ రోజు మన ఈ ఫస్ట్ ఛానల్లో మనం ప్రమోషన్ చేస్తాం మేడం. సో మంచి మంచి ఆఫర్స్ తో స్టార్ట్ చేయాలని నా కోరిక అండి.
Okay sir.
So first మన డిజైనర్ శారీ మంచి చందేరి వీవింగ్స్ అండి. చందేరి వీవింగ్ విత్ మంచి కంచి బార్డర్ అండి.
ఓకే, చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ కూడా.
చాలా బాగా మెత్తగా ఉంటాయి మేడం, బాగా మెత్తగా ఉంటాయి క్వాలిటీ మాత్రం
అవును, లైట్ వెయిట్ ఉంటుందండి శారీ కూడా.
చాలా లైట్ వెయిట్ అండి. ఇవన్నీ యాక్చువల్ గా చూడండి కంచి బార్డర్ ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో.
అవును.
ఇవన్నీ ఆరు వందల నుంచి ఆరు యాభై క్వాలిటీస్ అండి. బట్ ఈ ఒక్క లిమిటెడ్ స్టాక్ అని మనకి మంచి ఛాన్స్ రేట్ వచ్చామండి కంపెనీ వాళ్ళు.
ఓకే, ఎంత అండి ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ స్పెషల్ ఆఫర్ అండి. కంచి బార్డర్ అనేది ఇవాళ ఆరు ఐదు ఆరు వందల చీరలు అనేది రాదండి.
అవును.
అట్లాంటిది మనం మంచి ఆఫర్లో కేవలం ఫస్ట్ టైం మన ఈ ఛానల్లో ప్రమోషన్ చేస్తామండి. మన ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి. ఏ సైజ్ తీసుకున్నాం కేవలం వెయ్యికి మూడు మేడం.
ఓకే, థౌజండ్కి త్రీ sarees అండి. మంచి ఆఫర్, మిస్ చేసుకోకండి ఎవరు కూడా.
సింగిల్ మాత్రం మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఓకే,
చూడండి ప్రతిదీ బ్లాక్ శారీ వచ్చింది, కంచి బార్డర్స్ ఇస్తారు మీరు ఎక్కువ.
కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి అన్ని కూడా.
చాలా హై కలెక్షన్ అండి. చూడండి మొత్తం ఇది కలంకారీ బార్డర్ వచ్చింది.
అవును.
ఇలా మీకు ప్రతిదీ డిజైనర్ sarees వస్తుంది. మినిమం త్రీ sarees తీసుకోవడానికి పదకొండు వందలకి మూడు, వెయ్యికి మూడు సారీ.
ఓకే ఓకే
సింగిల్ మాత్రం త్రీ ఫిఫ్టీ అండి.
ఓకే
సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తామండి, నో డౌట్ అండి. దాంట్లో మాత్రం ఏమీ ప్రాబ్లం లేదండి.
ఓకే, నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళ కోసం సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ అయితే ఉంటుందండి.
Nirmala silks అనేది చాలా హోల్సేల్ బిజీ షాప్ అండి. సో కొద్దిగా రెస్పాన్స్ లేట్ అయినా ఒక అరగంట గంటలో మళ్ళీ రెస్పాన్స్ ఇస్తామండి.
అవును.
ఎందుకంటే మాకు ఎక్కువ హోల్సేల్ అండి, రిటైల్ బేసిక్ చాలా తక్కువ అండి మాకు అసలు. జనరల్లీ మేము వన్ వన్ శారీ అనేది ఇష్టపడము అమ్మడానికి, బట్ ఫ్రీగా ఉంటే ఇస్తున్నామండి.
అవును. ఓకే.
చూడండి అన్ని కంచి బార్డర్స్ వస్తున్నాయి.
అవును.
షాప్ లో క్లాత్ మాత్రం చూస్తే అస్సలు మీరు క్వాలిటీ పరంగా మాత్రం సూపర్ క్వాలిటీ అండి ఇవన్నీ.
అవును, సేల్స్ చేసుకున్న వాళ్ళకైతే మంచి ఆఫర్స్ అండి. అన్నీ కూడా మీరు బల్క్ లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సో ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే
ఏ శారీ తీసుకోమని కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు, సింగిల్ శారీ మాత్రం త్రీ ఫిఫ్టీ పడిద్దండి.
ఓకే
మీవే పెట్టుకోండి. ఇంకా డిజైన్స్ వచ్చింది,
ఓకే, చాలా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో.
సిల్వర్ బార్డర్ కూడా వచ్చిందండి.
ఓకే
సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఇంకా ఏ శారీ తీసుకోండి కేవలం వెయ్యికి మూడు మేడం.
ఓకే, వెయ్యికి అయితే మూడు అండి. వన్ శారీ తీసుకునే వాళ్ళకి మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇప్పుడు ఏ కలెక్షన్ సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ అంతా మంచి కంపెనీ క్వాలిటీ అండి.
Okay
Lakhani brand the cotton sarees అండి.
ఓకే
ఈ క్వాలిటీ ప్రత్యేకత ఏంటంటే మేడం, మన దగ్గర మూడు యాభై, నాలుగు యాభై, ఐదు వందలు అన్ని రకాల క్వాలిటీస్ మిక్స్ అవుతాయి.
ఓకే
మిక్స్ అయ్యి వీటిలో ఏంటంటే రెండు ముక్కల చీరలని మనకి గ్రేడేషన్ ఇస్తారు. అంటే ఒక వన్ జాయింట్ శారీ అనేది వస్తుంది.
okay
అయితే మనకి ఈ క్వాలిటీ అనేది చాలా బాగుంటాయి, రేట్ కూడా చాలా అనుకూలంగా వస్తున్నాయి మేడం.
ఓకే
కొంచెం ఒక్కసారి మీకు చూపిస్తాను మేడం. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు మేడం, పళ్ళు దగ్గర రావచ్చు, లేకపోతే కానీ మేము ఓపెన్ చేసి చూపెట్టామండి.
ఓకే,
ఇది బాటిక్ ప్రింట్ అండి, మంచి క్వాలిటీ బాటిక్ ప్రింట్ అండి.
అవును,
యాక్చువల్ రేంజ్ వచ్చి నాలుగు యాభై అండి. బట్ ఇప్పుడు ఓపెన్ చేస్తే చూడండి ఎక్కడైనా రావచ్చు.
బ్రాండెడ్ sarees అండి.
ఇది ఇప్పుడు చూడండి, ఇది కుర్చీలకి వెళ్ళిందండి.
ఓకే
ఇప్పుడు కుర్చీలన్నా మనకి ప్రాబ్లం అనేది కనపడుతుంది. సో జాకెట్ అనేది రాదండి ముక్కల చీరలకి ఎప్పుడైనా.
ఓకే
బట్ రేట్ వైజ్ గా మనకి ప్యూర్ మంచి క్వాలిటీ బ్రాండెడ్ అని మనకి ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి. ఏ శారీని తీసుకున్నాను కేవలం అంటే కేవలం పదకొండు వందలకి ఆరు చీరలు మేడం.
ఓకే, లెవెన్ హండ్రెడ్కే సిక్స్ sarees అండి.
వీటిలో డిజైన్స్ అన్ని నేను షేర్ చేస్తాను. సో ఎవరికైనా కావాలంటే వాట్సాప్, ఇదిగోండి మలై కాటన్ కూడా రావచ్చు, ఏమైనా రావచ్చు. హై గ్రేడ్ క్వాలిటీ వస్తాయి మాక్సిమం. ఇప్పుడు ఇది చూడండి బెంగాలీ కాటన్ డిజైన్, ఈ పెద్దలకి బాగా సూట్ అయ్యే ఐటమ్.
అవును,
సో మీకు ఏమైనా కావాలంటే మాకు వాట్సాప్ కాల్ చేయండి. కాల్స్ కన్నా మా ఫోన్స్కి లోపల టవర్ తక్కువ అని వాట్సాప్ కాల్తో మీకు ఈజీగా మీకు రెస్పాన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే,
చూడండి ఇది ప్యూర్ మలై కాటన్
చాలా బాగున్నాయండి.
బాటిక్ ప్రింట్, ఇది బాటిక్ ప్రింట్. చాలా డిజైన్స్ వస్తాయండి. మీకు ఏమేమి కావాలో షేర్ చేసి చెప్తున్నాను. ఇది బెంగాలీ కాటన్, ఇది ప్యూర్ మలై కాటన్, ఇది ప్యూర్ మలై కాటన్.
ఓకే
డిజైన్స్ అన్ని పెడతాను చూసుకోండి. మీకు ఒకవేళ ఎవరైనా సిక్స్ sarees పర్చేస్ అయ్యలేక త్రీ sarees కూడా వాళ్ళ కోసం కొద్దిగా అనుకూలంగా ఇవ్వాలని త్రీ sarees కూడా ఇస్తాం.
ఓకే,
షిప్పింగ్ ఛార్జెస్ మనం మూడు చీరలకి నూట ఇరవై రూపాయలు అవుతుంది.
డిజైన్స్ అనేవి ఒక హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి రెడీగా. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా, ఫైవ్ హండ్రెడ్ sarees కావాలన్నా మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
ఓకే,
మీకు ఎంత క్వాంటిటీ.
నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. విజిట్ అయితే మీకు నచ్చిన కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు.
Pure malai cotton,
okay
ఇది pure malai cotton, Kalamkari cotton. Designs అనేవి చాలా వస్తాయి. Malai cotton, ikat cotton, batik cotton, చాలా డిజైన్స్ వస్తాయండి.
okay,
చాలా number of designs,
అన్నీ కూడా మంచి మంచి designs అండి.
full quantity supply చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇది కూడా malai cotton, batik cotton designs అనేది మాకు
Okay, malai cotton అయితే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. సమ్మర్కి అయితే అన్ని sarees కూడా మంచిగా యూజ్ అవుతాయి మీకు.
క్వాలిటీ బ్రాండెడ్ తీసుకుంటే మీకు వర్కౌట్ కూడా అవుతుందండి. సో నా అభిప్రాయం ఏంటంటే ముక్కలు చీర మంచి బ్రాండే తీసుకోండి.
అవును.
అది ఎక్కువ మనకి పళ్ళు దగ్గర రావండి, బట్ అయినా మనం చెప్పలేము, బట్ మనం ఓపెన్ కూడా చేసి చూపెట్టలేమండి ఇవి.
ఓకే
క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం పదకొండు వందలకి ఆరు మేడం.
ఓకే, సేల్స్ చేసుకునే వాళ్ళకైతే మంచి మార్జిన్ వస్తుందండి వీటి మీద.
ఇలా క్వాంటిటీగా తీసుకుంటారు, ఇంకా క్వాంటిటీగా మేము forty sarees fifty sarees without selection ఎలా తీసుకుంటే మేము కేవలం నూట డెబ్బై రూపాయలకి ఇస్తాం మేడం.
ఓకే
క్వాంటిటీగా మన దగ్గర ఏవి సెలెక్షన్ లేదండి, మాకు నలభై యాభై చీరలు ఒకేసారి పడేయండి, సెలెక్షన్స్ లేవు దాంట్లో. ఫార్టీ ఫిఫ్టీ అంటే బేల్ బేల్ అలా ఫార్టీ శారీ ఫిఫ్టీ శారీ బేరంకి నూట డెబ్బై రూపాయలు చేసిస్తాం.
ఓకే ఓకే
కానీ సిక్స్ sarees తీసుకునే వాళ్ళకి మాత్రం వన్ ఎయిటీ ఫైవ్ అంటే పదకొండు వందలకి ఆరు పడతాయి మేడం.
ఓకే, ఇప్పుడే కలెక్షన్ సార్?
ఇప్పుడు నేను చూపెట్టే క్వాలిటీ మంచి కంచి పట్టు sarees అండి. కంచి పట్టులో number one quality madam.
okay,
అయితే ఈ sarees ఏంటంటే మనకి చూడండి పళ్ళు వచ్చి మంచి బ్రాండెడ్ క్వాలిటీ.
చాలా బాగుందండి శారీ కూడా.
మనకి కాంట్రాస్ట్ వచ్చేసరికి పళ్ళు బ్లౌజెస్ వస్తాయి. బోర్డర్ కూడా మీడియం బోర్డర్ ఉంటుంది కింద వచ్చేసరికి.
ఈ శారీ స్పెషాలిటీ అంటే మొత్తం మనకి డిజైనర్ బ్లౌజ్ అండి, మొత్తం టోటల్ మగ్గం వర్క్ అండి.
వావ్, మంచి వర్క్ వచ్చిందండి బ్లౌజ్ మొత్తం కూడా.
ఇవి సూరత్ది కాదు మేడం, టోటల్ కంచిది మేడం. కంచిది ఒరిజినల్ క్వాలిటీస్ వస్తాయి. సూరత్ అంటే అవన్నీ ఇమిటేషన్స్ వస్తాయి.
ఓకే
ఇవన్నీ మనం రెండు వేల ఐదు నుంచి మూడు వేలు అమ్మిన క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి, మనకి మంచి అనుకూల రేట్ వచ్చింది, స్పెషల్ ఆఫర్ ఇస్తాము. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
okay twelve ninety nine. Work చేయించుకోవాలంటేనే మనకి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పక్కాగా ఉంటుందండి. అలాంటిది శారీ ట్వెల్వ్ నైన్టీ నైన్కి వచ్చేస్తుంది.
మరి కలర్ చార్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి అసలు.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నైట్ ఫంక్షన్స్ అయితే చాలా బాగుంటాయి.
కొన్నిటికంటే మీకు ఇలా అర్థం అవ్వట్లేదని ఇలా క్లీన్గా పెడతాను.
ఓకే
ఇది గ్రే సిల్వర్ కలర్ అండి,
ఓకే
ఎంత బాగుంటుందో చూడండి, ఎంత క్లాస్గా ఉంటాయి అసలు. క్వాలిటీ అనేది సూపర్ క్వాలిటీ అండి ఇవి. Light chart,
okay light కావాలన్నా డార్క్ కావాలన్నా హ్యాపీగా పిక్ చేసుకోవచ్చండి.
పింక్ కలర్, మంచి ఇంగ్లీష్, ఎంత బాగుందో. డార్క్ చార్ట్ సూపర్ కలర్ అండి అసలు. లైట్ చార్ట్ లక్ష బుట్ట, డార్క్ చార్ట్ చూడండి. ఇవాళ మగ్గం వర్క్ అనేది ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి ఇవి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. Dark chart, ఏంటంటే యాక్చువల్లీ మా దగ్గర ninety nine percent reseller concept అండి.
ఓకే.
రిటైల్ అనేది మా దగ్గర చాలా తక్కువ అండి. టోటల్గా రీసెలర్ కాన్సెప్ట్ ఉంటాయి మన దగ్గర. సో అనేది ఈ రేట్స్ ఇస్తున్నాం.
రాబోయే మ్యారేజ్ సీజన్కి the best collection అండి.
చూడండి బ్లౌజ్ చూసారా? ఇది కలర్ ఐడియా ఉంటుందని ఓపెన్ చేసి చూపిస్తాను ఇట్లా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది మీకు ఇవన్నీ కవర్స్.
ఓకే.
సో ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం twelve ninety nine madam.
Okay.
ఓకేనా?
ఇప్పుడు ఏ collection sir?
Next designer sari only black అండి.
ఓకే.
ఓన్లీ బ్లాక్ లో చాలా బాగా డిమాండ్, ఎందుకంటే ఇవన్నీ ప్యూర్ డిజిటల్ sarees అండి.
ఓకే.
అందులో పళ్ళు వచ్చి కంప్లీట్ గా digital taste madam.
Okay, peacock design వచ్చేసిందండి.
యాక్చువల్లీ అన్ని ఆరు వందల యాభై రూపాయల క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి.
ఓకే.
ఓన్లీ బ్లాక్ సందర్భంగా మనకి తగ్గించి ఇచ్చారు మేడం.
ఓకే. బోర్డర్ కూడా సాటిన్ బోర్డర్ అండి.
ఏ శారీనా తీసుకోండి మేడం, ఏవైనా బ్లాక్ తీసుకొచ్చేది. బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్.
ఓకే.
మన ఇచ్చేప్పుడు స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకుని ఓన్లీ త్రీ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Okay, only three fifty rupees అండి. ఎంచక్కా టీమ్ లాగా మీరు వేర్ చేయాలన్నా కూడా బల్క్ లో పర్చేస్ చేసుకోవచ్చు.
దీంట్లో ఏంటంటే ఇప్పుడు బ్లాక్ లోనే కలర్స్ మారుతాయి. ఇది వచ్చి పర్పుల్ కలర్ వచ్చిందండి,
Okay.
maroon colour, green colour, రాణి కలర్, స్కై బ్లూ కలర్, అలా సిక్స్ కలర్స్ కి పువ్వుల కలర్ మారుతాయి. అంతే బ్లాక్ శారీ అంత వచ్చి కలర్స్ అవి మారుతాయి అనమాట.
ఓకే. బ్లాక్ మీద డిజైన్ మారిందండి కలరు.
ఏ శారీని తీసుకోమని కేవలం అంటే కేవలం త్రీ ఫిఫ్టీకి ఇస్తాం సింగిల్ శారీ.
ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఈ ప్యూర్ జార్జెట్ sarees అండి, చాలా మెత్తగా ఉంటాయి.
ఓకే.
అసలు క్వాలిటీ వైజ్ గా చూస్తే శారీ అసలు మీకు వదిలిబుద్ధి కాదు, అంత మంచి క్వాలిటీ అండి.
ఓకే, చాలా బాగుందండి డిజైన్ కూడా.
ఈ లైట్ వెయిట్ sarees అండి, బాగా లైట్ వెయిట్. ఇది వచ్చి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వచ్చి ఫంక్షన్ వేర్ sarees అండి.
అవును.
ఇవి వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తారండి దీనికి, మంచి మగ్గమర్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవి marriage season wedding collection item అండి. ఇవన్నీ రెండు వేల నుంచి రెండు వేల పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
అవి ఇవన్నీ మనకి ఓన్లీ ఒక థర్టీ ఫార్టీ sarees ఆఫర్లు వచ్చినాయండి. ఇప్పుడు మన ఈ కొత్త ఛానల్లో ప్రమోషన్ కోసం మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Okay, only eight fifty rupees అండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, డిజైనర్ బ్లౌజ్ వచ్చేసింది.
కంప్లీట్ డిజైన్ మగ్గమర్ బ్లౌజ్ ఉంది. ప్రతి శారీకి ఇలా మగ్గమర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కలర్ చార్ట్ అండి.
ఓకే.
ఇంకా డిజైన్ చూపిస్తాను చూడండి. ఓకే, కంప్లీట్ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి.
మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే.
ఏ సైజ్ తీసుకున్నాను కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్
ఇప్పుడే కలెక్షన్ అండి?
designer lehenga sets అండి.
ఓకే.
మంచి హెవీ ఫ్యాబ్రిక్ అండి, స్పేస్ సిల్క్.
ఓకే, మంచి trending ఫ్యాబ్రిక్ అండి. అసలు డిజైన్ కూడా చూడండి, మంచి పికాక్ డిజైన్ అయితే హైలైట్ అయింది.
ఈ బ్లౌజ్ ఇది వస్తుందండి.
ఓకే.
వర్క్ ఇస్తాడు బ్లౌజ్కి, నెక్ వర్క్ ఇచ్చి డిజైనర్ ఓడ్ని ఇస్తాడండి.
కాంట్రాస్ట్ ఓణి అండి, కట్ బోర్డర్, హెవీ వర్క్ వచ్చేసింది ఓణి మొత్తం కూడా.
వీటిలో ఒక్క డిజైన్ రాదు మేడం, మన దగ్గర చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే.
రేంజ్ మాత్రం అంతా ఒక్కటే ఇస్తున్నాం. ఇప్పుడు ఈ డిజైన్ ఈ కలర్స్ వచ్చినాయి మేడం చూడండి.
ఓకే.
రేంజ్ మాత్రం ఇవన్నీ రెండు వేలు రెండు వేల ఐదు వందలు క్వాలిటీస్ వస్తాయి. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. ఏ లెహంగానే తీసుకోండి, ఓన్లీ థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
ఓకే, ఓన్లీ థర్టీన్ నైన్టీ నైన్కే మీకు పార్టీ వేర్ లెహంగా సెట్ అయితే వచ్చేస్తుందండి.
చూడండి ఎంత బాగుంటుంది,
లెహంగా కూడా కట్ బోర్డర్ అండి.
ఎంత బాగుంది అసలు, మిస్ చేసే ఛాన్స్ లేదు, ఎంత బాగుంటుంది.
ఓకే, సూపర్ కలెక్షన్ అండి అన్నీ కూడా.
ఇది వచ్చి ఓడ్ని మేడం, కట్ వర్క్ ఓడ్ని.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి second colour, third colour, fourth colour. ఇట్లా మన దగ్గర రకరకాల డిజైన్స్ మోడల్స్ వస్తాయి. ఇది have close కొత్తగా వచ్చింది వర్క్స్ అన్ని.
ఓకే,
ఏమైనా తీసుకోండి మేడం, సేమ్ ప్రైస్ అండి.
ఏదైనా సేమ్ ప్రైస్ అండి? ఓకే.
చూడండి ఎంత హెవీ హెవీ వర్క్స్ వస్తాయో, అన్నీ ఒకటే రేంజ్ ఇస్తున్నాం. ఎంత హెవీ వర్క్ ఉంది. ఇది జిమ్మి చూపే ఫ్యాబ్రిక్,
ఓకే,
ఎంత హెవీ వర్క్ ఉంది, కట్ వర్క్ ఒకటి.
అన్నీ కూడా కాంట్రాస్ట్ ఓణి వచ్చేసాయండి, చాలా బాగున్నాయి.
ఇది చూడండి ఎంత బాగుంది, హైలైట్.
చాలా హైలైట్ ఐటమ్. అదే క్లోజ్ లుక్ మేడం, ఇవంతా వర్క్ చూడండి, కొత్తగా వర్క్ వచ్చింది.
చాలా బాగుంది. అవును
మీకు క్లోజ్ లుక్ చూస్తే వర్క్ అనేది తెలుస్తుందండి ఎంత నీట్గా ఉంటుందో.
అవును.
సో ఇట్లా డిజైన్స్ అనేది చాలా వస్తాయి. ఇదిగో వీటిలో కలర్స్ ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం twelve thirteen ninety nine madam.
Okay. ఇప్పుడే కలెక్షన్ అండి?
లైట్ వెయిట్ pattu sarees మేడం, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి మీకు పెట్టుబడి కంటే చాలా వర్కౌట్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్స్ అయినా వర్కౌట్ ఇది. పళ్ళు వచ్చి శారీ ఇలా వస్తుంది మేడం.
ఓకే.
మార్కెట్ ఇవన్నీ మూడు యాభై నుంచి నాలుగు ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇవి మనం స్పెషల్ రేంజ్లో ఇస్తాం మేడం. ఏ శారీనా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం three hundred madam. Four sarees తీసుకునే వాళ్ళకి పదకొండు వందలకి నాలుగు ఇస్తాం మేడం.
Okay. చాలా బాగున్నాయండి, తక్కువ ప్రైస్ లోనే వచ్చేస్తున్నాయి అన్ని కూడా.
కలర్ చార్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. దాంట్లో మాత్రం అసలు మీకు డౌట్ అనేది లేదు.
అవును.
సూపర్ కలెక్షన్ మేడం ఇవన్నీ రేంజెస్.
ఓకే.
పదకొండు వందలు నాలుగు మేడం కేవలం.
ఇప్పుడే collection sir?
Light weight Jimmy Choo sari wedding collection item ఇది కూడా మంచి పార్టీ వేర్.
Okay. Wow, super ఉందండి శారీ అయితే.
ఇన్ని చాలా లైట్ వెయిట్ అండి. రేంజ్ వైజ్ కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మూడు వందల రూపాయల ఫ్యాబ్రిక్, మన వర్క్ అనేది ఇవన్నీ ఆరు ఏడు వందలు తక్కువ ఉండదండి.
అవును.
అట్లాంటిది మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం. ఏ శారీనా తీసుకోండి. ఇది బ్లౌజ్ మేడం, కేవలం సెవెన్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
ఓకే. Okay, only seven fifty rupees అండి. చూస్తున్నారు కదా, శారీ మొత్తం కూడా వర్క్ వచ్చింది, అలాగే స్టోన్ వర్క్ కూడా వచ్చింది కట్ బోర్డర్ తో పాటు.
మళ్ళీ కలర్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం వీటిలో.
ఓకే.
ఏవైనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం seven fifty madam.
Okay. ఇప్పుడే కలెక్షన్ అండి?
Pure linen sarees madam, original quality.
Okay.
Quality అనేది చాలా సూపర్ అండి, అసలు దానిలో మనకి డౌట్ ఏం లేదు. ప్యూర్ ఒరిజినల్ అండి. ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
శారీ అంత ప్లెయిన్ నుంచి క్వాలిటీ చూస్తే అసలు చాలా మెత్తగా ఉంటుంది మేడం,
అవును, సమ్మర్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి.
చాలా బాగుంటుంది.
లెనిన్ అంటే అందరికీ తెలుసు కదా, అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది వేర్ చేసినా కూడా.
బ్లౌజ్ కూడా ఇస్తాడు మేడం దీనికి. ఇది చూడండి మేడం, బ్లౌజ్ వస్తుంది మేడం ఇలా.
ఓకే.
వీటిలో ఏంటంటే మేడం ఓన్లీ మన దగ్గర ఫోర్ కలర్స్ వస్తాయి. ఈ ఫోర్ కలర్స్ వస్తాయి, blue, sea green, light green వస్తుంది. ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఏ శారీని తీసుకుని మేడం కేవలం అంటే కేవలం ఐదు వందలకి మూడు ఇస్తున్నాం మేడం.
ఓకే, ఫైవ్ హండ్రెడ్కి త్రీ sarees.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ sarees ఇస్తున్నాం మేడం. మంచి ఆఫర్ అండి. ఇది కాకపోతే ఆఫర్ అనేది ఓన్లీ వన్ డే ఇస్తున్నాం మేడం.
ఓకే.
మన సెకండ్ డే మన దగ్గర స్టాక్ కూడా ఉండట్లే అసలు. సో దాని మూలంగా మనకి కస్టమర్ వస్తారు, స్టాక్ అయిపోయిందని చెప్తాను, చాలా మంది కామెంట్ కూడా పెడతాను.
ఓకే.
బట్ స్టాక్ అనేది ఇవన్నీ వన్ డే అంటే వన్ డేనే ఉంటుంది మేడం, రెండో రోజు ఉండట్లేదు మేడం.
అవును.